హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రపంచంలోని రోజు రోజుకు మారిపోతుంది. ఏఐ టెక్నాలజీ, అంతరిక్షం, బయాలజీ, ప్రతి రంగంలోని అద్భుతమైన మార్పులు జరుగుతున్నాయి. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది రెండు వేల ఇరవై ఐదులో శాస్త్రవేత్తలు కనుగొన్న ఆరు అద్భుతమైన ఫ్యాక్ట్లను చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో మీకు వావ్ అనిపించే ఫ్యాక్ట్ ఉంటుంది. Fact number one, NASA science telescope solar dynamic observatory ద్వారా శాస్త్రవేత్తలు సూర్యుడి ఉపరితలంపై కొత్త ప్లాస్మా వలయాన్ని గుర్తించారు. ఈ వలయం ఉష్ణోగ్రత పది లక్షల డిగ్రీ సెల్సియస్ వరకు ఉంది. ఇది సూర్యుడి తుఫాను సమయం, భూమికి చేరే సిగ్నల్ అంతరాయం, జీపీఎస్ తప్పులను, పవర్ కట్ లాంటి ప్రభావాలు చూపుతాయి. ఇది మన భవిష్యత్తుకు సాంకేతిక పెద్ద సవాల్. ఫ్యాక్ట్ నంబర్ టూ, అమెరికాలోని కాలిఫోర్నియాలో ఒక రెండు తలల పాము కనుగొనబడింది. దీని వద్ద ఒక గుండె, రెండు మెదడులను ఉన్నాయి. శాస్త్రవేత్తలు చెబుతున్నారు, ఇది జెనెటిక్ మ్యుటేషన్ కారణంగా ఏర్పడిన జీవ అద్భుతం. దీనికి California king snake by fly అంటారు. ప్రతి తల స్వతంత్రంగానే కదులుతుంది, కానీ శరీరం మాత్రం ఒకటే. ఫ్యాక్ట్ నంబర్ త్రీ, జపాన్ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసిన ఐడెనేలియా జకైన్సిస్ అనే బ్యాక్టీరియా ప్లాస్టిక్ను తింటుంది. ఇది పీఈటీ ప్లాస్టిక్ను కరిగించి పర్యావరణాన్ని రక్షించగలదు. భవిష్యత్తులో ఇది ఓషన్ క్లీనప్లో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇది మన భూమిని ప్లాస్టిక్ మోసం నుంచి రక్షించే విప్లవం. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్, అమెరికా మరియు జపాన్ శాస్త్రవేత్తలు రూపొందించిన కొత్త ఏఐ సిస్టమ్ మన మెదడులోని ఎలక్ట్రికల్ సిగ్నల్ను చదివి వాటిని టెక్స్ట్గా మారుస్తుంది. మాటలు లేని రోగులకు ఇది దేవుడి వరం లాంటిది. భవిష్యత్తులో మన ఆలోచనలనే మెసేజ్గా పంపించే రోజులు దూరంలోని లేవు. ఫ్యాక్ట్ నంబర్ ఫైవ్, నాసా మరియు ఈఎస్ఏ టెలిస్కోప్ ద్వారా శనిగ్రహం చుట్టూ నూట యాభై నాలుగవ చంద్రుడు కనుగొనబడింది. ఈ చంద్రుడు చిన్నదైనా అది శని వలయాల సమతుల్యతను ప్రభావితం చేస్తుంది. ఇది మన సౌరమండలంలోని మరింత రహస్యాలను వెతికేయాలనింది. ఫ్యాక్ట్ నంబర్ సిక్స్, ఎంఐటి శాస్త్రవేత్తలు సూర్యశక్తిలో పనిచేసే పరికరం రూపొందించారు. ఇది ఎడారిలోని పొడిగాలి నుంచి నీటిని ఉత్పత్తి చేస్తుంది. ఒక్క రోజులోని ఒక లీటర్ వరకు నీటిని తయారు చేయగలదు. ఇది భవిష్యత్తులోని నీటి కొరత సమస్యకు పరిష్కారం అవుతుంది. భవిష్యత్తులోని మరికొన్ని కొత్త ఆవిష్కరణలు మన జీవితాలను పూర్తిగా మార్చేస్తాయి. మీకు ఏ ఫ్యాక్ట్ నచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన సైన్స్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.